లడ్డు పాట మొదలవనుంది.
హాయ్ అండి, ఈరోజు అయితే మా గల్లీలో వినాయకుడి నిమజ్జనం అయితే జరుగుతుంది.
మన పెద్ద లడ్డు పాట, దేవుడి పాట పదివేల నూట పదహారు రూపాయలు.
ఇప్పుడైతే లడ్డు వేలం వేస్తున్నారు, చూడండి, మీరు కూడా చూసేయండి.
దేవుడి పాట పదివేల నూట పదహారులు.
పదివేల నూట పదహారులు ఒక పదివేల నూట పదహారులు పదిహేను వేలు పదహారు నాగరాజు గారు, ఇరవై దుర్గాప్రసాద్ గారు, ఇరవై రెండు వేల రూపాయలు నాగరాజు గారు. పూజలు కార్యక్రమంలో పాల్గొన్న మన లడ్డు ఎంతో అద్భుతమైనది. నలభై ఒకటి నాగరాజు గారు, నలభై ఒకటి నాగరాజు గారు. యాభై రెండు శ్రీరాములు గారు ఒకటోసారి, యాభై రెండు వేల రూపాయలు శ్రీరాములు గారు మొదటి లడ్డు పదిహేను వేల రూపాయలు ఒకటోసారి, ఒకటోసారి యాభై ఐదు వేల రూపాయలు సర్వేశ్వర రెడ్డి గారు యాభై ఐదు వేల రూపాయలు గారు కృష్ణారావు యాభై ఆరు వేలు, యాభై ఆరు వేలు కృష్ణగౌడ్ గారు, ఎనిమిది వేలు సర్వేశ్వర రెడ్డి గారు ఒకటోసారి, యాభై ఐదు వేలు, యాభై ఎనిమిది వేలు సర్వేశ్వర రెడ్డి గారు.
పెద్ద లడ్డు అయితే అరవై మూడు వేలకి వెళ్ళిందండి.
డబుల్
మీ గల్లీలో గణేష్ని లడ్డు ఎంతకు పాడారో మనకైతే కామెంట్ చేయండి.
పాడండి పాడండి. దేవుని పాట ఐదు వేల రూపాయలు.
ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకటోసారి, ఒకటోసారి.
Thank you for watching.